Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అల్లూరి జిల్లాలో గాం గంటన్నదొర వారసులకు రెండు గదుల ప్లాట్లు గృహాలు ఉచితం. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం బట్టపరకుల పంచాయతీ లంకవీధిలో స్వతంత్ర సమరయోధుడు మన్యం వీరుడు శ్రీ అల్లూరి సీతారామరాజు అనుంగు శిష్యుడు గిరిజన వీరుడు గాం గంటన్నదొర వారసులకు NCC ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకారంతో రెండున్నర కోట్ల నిధులతో రెండు పడక గదులు ప్లాట్లు పదకొండు మంది కుటుంబ సభ్యులకు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ చేతుల మీదుగా గృహప్రవేశాలకు అర్హత పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా గాం గంటన్నదొర విగ్రహానికి పూలమాలు వేసి నివాళులర్పించి అల్లూరి సీతారామరాజు విగ్రహం ఆవిష్కరించి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. గృహప్రవేశాలకు రిబ్బన్ కటింగ్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సభను ఉద్దేశించి స్వాతంత్ర సమరయోధులు జ్ఞాపకార్థంగా ఈ ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దుతామని జిల్లా కలెక్టర్ అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా N C C chairman A V S Raju, Srimannarayana, ప్రస్తుతం chairman Shri Durga Prasad, E D M D Gopalakrishnaraju తదితరులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. స్వతంత్ర సమరయోధుల అల్లూరి సీతారామరాజుతో కలిసి పనిచేసిన గాం గంటన్నర వారసులుగా మమ్మలను గుర్తించి చక్కటి గృహాలు మంజూరు చేసి మాకు అందజేసిన క్షత్రియ సంస్థ రాజులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు.
వీళ్ళు బెనిఫిషరీస్ అండి.
ప్రాతినిధ్యం వహించి ఆయన ద్వారా ఈ అల్లూరి సీతారామరాజు పితూరు టైంలో వారి సహకారంతో ఈవేళ వీళ్ళకి ఒక మంచి గృహ సదుపాయాన్ని కలిగించినందుకు మా క్షత్రియ సేవా సమితి తరఫున, మన ప్రాంతం తరఫున ఏవిఎస్ రాజు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.